మాకు ఒక కట్ట కూడా ఇలా.
ఆ.
ఇది రెండోసారి రావటం. ఇప్పుడు అందుతాయో అందవో కూడా మాకు తెలియదు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
అందుటివారిపాలెం. మా ఊరికి ఒక బండి రాలేదు, మాకు ఒక కట్ట వేయలేదు.
ఉమ్.
రెండోసారి మందేయాలి మాగాడికి, మొక్కలకు కూడా పెట్టాలా.
ఎన్ని ఎకరాలు వేసారు?
నేను పది ఎకరాలు వేసా మాగాడి. ఏ కాలంలో పోసి పోవటం, ఏం చేసేది ఏముంది?
ఆ.
ఎకరానికి ఒక కట్ట అన్న కావాలి. ఏం మాట్లాడతాం, ఏం చేస్తాం?
రోజు ఇట్లేదా ఇక్కడ అసలు ఉండట్లేదా?
ఈత లేదు, పైపెచ్చు రెస్పాన్సిబిలిటీ లేదు, సమాధానం లేదు.
ఉమ్.
ఏం మాట్లాడతాం?
గురిసేదా ఇరవై రోజులు పెట్టి వస్తున్నాము వస్తున్నాము లైన్లో నించుంటున్నాము.
ఆ. ఆ.
ఆధార్ కార్డులు ఉంటేనేమో మళ్ళీ పాస్ పుస్తక జిరాక్సులు కావాలంటున్నారు. వస్తున్నాము, వెనక్కి పోతున్నాము, ఏది పని కావట్లా. కాకపోయేసరికి ఇవాళ మొత్తం తీసుకొని వచ్చి నిలబడి ఉన్నాము ఈడ.
ఉమ్.
నిన్న క్లూ తెలిసింది మాకు, ఇట్ట సంగతి యూరియా వచ్చిందని.
ఉమ్.
అందుకోసం వచ్చాము. ఇంకా వేరే వాళ్ళు చెబితే మళ్ళీ అది కూడా వాళ్ళవి వాళ్ళు మనకేం పలానా రోజు వస్తాయని చెప్పట్లా.
ఆ. సరిపడా ఉంటుందా? ఇస్తున్నారా మీకు?
సరిపడా అంటే సరిపడా వేయట్లేదన్న, ఒక కట్టో రెండు కట్టలో ఇచ్చి పంపిస్తామన్నారు.
ఆ. మరి మీకు సరిపోదా?
ఏడ సరిపోద్ది? నా ఐదు ఆరు ఎకరాలు ఉంది, ఏడ సరిపోతాయి వాటి?
ఆ. మరి ఏం చేస్తారు?
వాళ్ళు మళ్ళీ ఇంక బయట ఐదు వందలు అని చెబుతున్నారు షాపుల్లో. ఐదు వందలు పెట్టైనా కానీ తీసుకున్నాం, చేస్తున్నాం.